కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పాదయాత్ర ద్వారా సమస్యల్ని తెలుసుకొని ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించిన ధర్మవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ఇప్పుడు మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ధర్మవరం నియోజకవర్గానికి చైతన్య రథాలని తీసుకొస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ప్రజా సమస్యలను తెలుసుకొని అధికారంలోకి వచ్చాక వాటిని పరిష్కరించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. ధర్మవరం టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వివరాలను వెల్లడించారు. ధర్మవరం నియోజకవర్గంలోని ప్రతి మండలానికి ఒక్కో చైతన్య రథాన్ని తయారు చేసినట్లు చెప్పారు. ఈ చైతన్య రథం ద్వారా గ్రామాల్లో టీడీపీ తరపున విస్తృతంగా ప్రచారం చేయడంతో పాటు ప్రజల సమస్యల్ని తెలుసుకుంటామన్నారు. ఇంకా చాలా మంది ప్రజలు ధైర్యంగా మా ముందుకు వచ్చి సమస్యలు చెప్పలేకపోతున్నారని, అందుకే అలాంటి వారి కోసం చైతన్య రథం వెనుక ఒక వినతుల బాక్సును ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పాదయాత్రలో వినతులు అందించిన తరహాలో ఈ చైతన్య రథం ప్రతి గ్రామానికి వస్తుందని, అప్పుడు మీ సమస్యల్ని వినతుల రూపంలో బాక్సుల్లో వేయాలని సూచించారు. చైతన్య రథంపై ఒక సైకిల్ను ప్రదర్శించినట్లు చెప్పారు. దీనికి బలమైన కారణం ఉందని కూడా శ్రీరామ్ చెప్పారు. అంతేకాకుండా గతంలో తెలుగుదేశం పార్టీ ఓటమి తరువాత చాలా చోట్ల సైకిళ్లను తొక్కిస్తూ హేళన చేస్తూ అవమానించారని, అందుకే ఇప్పుడు సైకిల్ మళ్లీ గర్వంగా వస్తోందని చెప్పేందుకే ఇది ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ సైకిల్ను ఇక దించమని, గర్వంగా సైకిల్ మీదనే అధికారంలోకి వస్తామని చెప్పేందుకు ఇలా ఏర్పాటు చేసినట్టు చెప్పారు.
ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. మన నియోజకవర్గంలో చైతన్య రథాలని ప్రతి మండలానికి ఒకటి తయారు చేయడం జరిగింది. చైతన్య రథాల్లో ముఖ్యంగా కంప్లైంట్ బాక్స్ పెట్టడం జరిగింది. మొన్న పాదయాత్ర ధర్మవరం పట్టణంలో చేసినప్పుడు చాలా వరకు అర్జీల రూపంలో మనకున్న సమస్యలన్నీ కూడా మా వరకు చేరడం జరిగింది. ఆ సమస్యలన్నీ చూసిన తర్వాత నిజంగా ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ మన వరకు రావాలి, రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చినాక ఈ సమస్యలు తీర్చాలి అంటే దీనికి ఒక కొత్త ప్రోగ్రామ్ని మనం పెట్టుకొని ప్రజల వరకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. అందులో భాగంగా మేము గమనించింది ఏంటంటే చాలామంది చెప్పడానికి మొహమాటం ఉండొచ్చు, పది మందిలో మాట సమస్య చెప్పుకోవడానికి మొహమాటం ఉండొచ్చు, ఇబ్బంది పడవచ్చు, లేదంటే లీడర్ల ముందు మేము చెప్పుకుంటే మేము చిన్నతనం అవుతామనే ఒక భయం ఉండొచ్చు. ఇట్లాంటి అనేకమైన సమస్యలు వాళ్ళలో కూడా మాకు కనపడతా వస్తాయి. కనపడతా వచ్చినప్పుడు దీన్ని ఎట్లో గట్లా మనము ఖచ్చితంగా ప్రతి ఊర్లో ఇటువంటి సమస్యలు అనేకమైన ఉన్నాయి, ఇవన్నిటిని రేపు పొద్దున మనం తీర్చాల్సిన అవసరం ఉంది, దీనిని ఎట్లా ఏ రకంగా మనం సాధించుకోగలుగుతాం, ఏ రకంగా సమస్యలు తెలుసుకోగలుగుతామని ఆలోచన చేసినప్పుడు ఈ చైతన్య రథాలతో పాటు మేము ఖచ్చితంగా కంప్లైంట్ బాక్సెస్ అంటే ఈ అర్జీలు తీసుకునే విధానాన్ని కూడా మనము పూర్తి స్థాయిలో ప్రతి గ్రామం నుంచి వచ్చేటట్టుగా చేసుకోవాలని చెప్పుకోవడం అనుకున్నాం. అనుకున్న దాంట్లో భాగంగా ఈరోజు మండలంలో ఉన్న ముఖ్య నాయకులతోనూ, టీంతోనూ, యాక్టివ్గా పనిచేస్తున్న యువతతోనూ లేదంటే కన్వీనర్లతోనూ కలిపి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి మండలంలోకి ఈరోజు చైతన్య రథాలు వెళ్తాయి. చైతన్య రథాలతో పాటు వెనకాల కంప్లైంట్ బాక్సెస్ ఉంటాయి. ఎవరికైనా సరే అర్జీలు, మీ సమస్యను మా వరకు చేరాలి, ఆ సమస్య రేపు పొద్దున తీరాలి అనే ఆలోచన ఉందంటే అందులో దయచేసి మీరు ఆ అర్జీల్ని కూడా వేయాలని చెప్పి కూడా మిమ్మల్ని మీకు అందరికీ చెప్తున్నా. ఇంకా మనం భయపడాల్సిన అవసరం లే, బయటికి రావాలా, ప్రజలందరూ బయటికి వచ్చి మన సమస్యలు మనం చెప్పుకుంటేనే ఆ సమస్యలు తీరుతాయనే విషయాన్ని దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. దీంట్లోనే ఇదే చైతన్య రథంలో ఈరోజు సైకిల్ని కూడా పైన సైకిల్ని నిలబెట్టి పంపిస్తున్నాం. ఈరోజు దాన్ని చూడంగానే చాలామంది ఏంటిది కొత్తగా ఉంది అని చెప్పి చాలామంది కూడా అడగడం జరుగుతుంది. దాంట్లో ఒక విషయాన్ని మేము చెప్తున్నాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మేమంతా కూడా ఎలక్షన్ ఓడిపోయాం. ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత మేము ఓడిపోయామనే బాధ కంటే కూడా ఆ రోజు జరిగిన ఒక సంఘటన మాకు ఎక్కువగా బాధించింది. ఏంటంటే సైకిల్ని కట్టుకొని బండ్లకి బండ్లకు కట్టుకొని ఈడ్చడము, లేకుంటే బైకులకు కట్టుకొని ఈడ్చడము, రోడ్ల మీద ఈ రకంగా అవహేళన చేసుకుంటూ పోవడం. అరే, నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన పార్టీ, ఎంతోమంది పార్టీ కోసం అని చెప్పి ఆస్తులు మాన ప్రాణాలు కూడా పోగొట్టుకోవడానికి సిద్ధమై పోరాటం చేసిన ఇటువంటి పార్టీని ఇంత అవహేళన చేస్తూ ఓటమి చూసామే కానీ ఏదో అవహేళన అయిపోయి పూర్తి ఇదైపోయే పరిస్థితి కాదు. అంత అవమానంగా చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదనుకున్నాం. అక్కడి నుంచి రాష్ట్రం అంతటా ఉన్న కార్యకర్తలందరూ కూడా ముందరకు దిగి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకోవాలి, తెలుగుదేశం వస్తేనే రాష్ట్రాన్ని బాగుపెట్టుకోగలుగుతామని చెప్పి ఆలోచనలో ఆ రోజు నుంచి పోరాటం అనేది మొదలైంది. పోరాటం మొదలు పెట్టుకుని దాంట్లో మేము ముందుకు వస్తున్నప్పుడు ఎన్నో భయాలు, ఎన్నో ఇబ్బందులు, కేసులు, రకరకాల బెదిరింపులు, ఇటువంటివి అనేకమైన ఎదురైనా సరే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కండవాలు వేసుకొని జెండాల జెండాని భుజాన్ని వేసుకొని ఇటువంటి ఎన్ని సంఘటనలు ఎదురైనా కానీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఒకటే విషయం చెప్తున్నా, ధర్మవరంలో ఏదో బెదిరించేస్తే తెలుగుదేశం పార్టీ దాక్కుంటుంది అనే ఆలోచన దగ్గర నుంచి కూడా ఈరోజు ఇదే సైకిల్ గుర్తుని ఊరూరా ఊరేగింపు చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు ఒకసారి దీని ద్వారా నేను తెలియజేస్తున్నా. ఊరేగింపు చేస్తూ మన ధైర్యము, తెలుగుదేశం పార్టీ ఒక చరిత్ర కలిగిన పార్టీ ఏ రకంగా ఈ ధర్మవరంలో నిలబడుకోబోతాంది అనే ఫ్యూచర్ని కూడా చూపించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఊరికి సైకిల్ని ఊరేగింపు చేస్తూ ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇంకా మనము భయపడే దగ్గర నుంచి మనం ముందుకు వచ్చి ధైర్యంగా ముందుకు దిగి ప్రజా సమస్యల మీద పోరాటం చేసే స్థాయికి మనం ముందుకు వచ్చామనే విషయాన్ని దయచేసి ప్రతి తెలుగుదేశం కార్యకర్త గుర్తు పెట్టుకోవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ప్రచార రథాలు ఏవైతే, చైతన్య రథాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీ గ్రామాల్లోకి వస్తాయి. మీరంతా కలిసి ముందుకు వెళ్ళండి. ఆ పైన నడుస్తున్న సైకిల్ని చూడండి. ఆ రకంగా ఏ రకంగా అయితే ఈరోజు సైకిల్ మీ ఊర్లో ఊరేగింపు జరుగుతుందో, రాబోయే కాలంలో ధర్మవరంలో సైకిల్ కిందకి దిగకోకుండా అదే రకంగానే ఊరేగింపు జరుగుతుంది సైకిల్ అనే విషయాన్ని కూడా గుర్తు చేయడానికి ప్రచార రథాలని, చైతన్య రథాలని మేము ముందుకు పంపిస్తున్నాము. దాంతోపాటు మీరు గ్రామాల్లో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎవరైతే అర్జీలు రాయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా మీరు తోడ్పడి ఆ అర్జీలు రాపిచ్చి వారి సమస్య ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో పక్కన పది మందికి చెప్పి ఆ సమస్యను కూడా అర్జీల రూపంలో వచ్చిన ఈ చైతన్య రథాల్లో ఆ అర్జీలను కూడా వేయించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ ఒక రాజకీయ మార్పు ఉండాలని కోరుకునే ప్రతి యువత, ప్రతి పౌరులు కూడా ఇందులో పాల్గొనాలని వాళ్ళందరినీ పేరు పేరున కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఈ పదహైదో తారీఖున భువనేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు ఈరోజు నిజం గెలవాలి అనే ప్రోగ్రాంలో భాగంగా ధర్మవరం పట్టణ ధర్మవరానికి రావడం జరుగుతుంది. సంజీపురానికి, బత్తలపల్లి మండలం సంజీపురానికి అక్కడికి వచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఒక జరిగిన అక్రమ అరెస్టులో భాగంగా ఆ రోజు జరిగినప్పుడు మొత్తం రాష్ట్రం అంతా ఒక ఉద్రేగానికి, ఒక దీనికి బా గురైందనమాట. అక్కడ చాలామంది ఆ రోజు బాధపడి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారంటే చాలామంది బాధపడి చాలామంది కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. అటువంటి వారందరినీ కూడా ఓదారుస్తూ మేము మీతో ఉన్నాము అనే ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి ఈరోజు భువనేశ్వరి గారు మన జిల్లాకి రాబోతున్నారు. జిల్లాలో భాగంగా పద పద్నాలుగో తారీఖున ఇక్కడికి మన ధర్మవరానికి కూడా రాబోతున్నారు. ఖచ్చితంగా ఆమెకు కూడా మీరు అందరూ కూడా సాధారణంగా ఆహ్వానం పలకాలి. ఎందుకంటే ఎప్పుడు బయటికి రాని మహిళ, రాజకీయాలు ఇంట్లో భర్త రాజకీయాలు చేసినా కొడుకు రాజకీయాలు చేసినా ఏ రోజు బయటకు వచ్చి పది మందితో మాట్లాడో, లేదంటే రాజకీయాల్లో భాగంగానో ఎక్కడో కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ లేకుంటే ఎటువంటి అవినీతిలోనో భాగం కాని వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు ముందుకు వస్తున్నారు, మన కోసం ముందుకు వస్తున్నారు, నిజం గెలవాలని ముందుకు వస్తున్నారు. కాబట్టి మనమందరూ కూడా ఆమెకు సపోర్ట్గా నిలబడి ఆ కుటుంబాలు ఎవరైతే ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి మొత్తం ధర్మవరం కూడా సపోర్టుగా నిలబడాలి. మీ అందరి మంచి దీవెనలు వాళ్ళకు ఉండాలని చెప్పని నేను కోరడం జరుగుతుంది. ఈ రకంగా అనేకమైన అంశాలు కూడా మనం దీంట్లో చెప్ చర్చించుకున్నాము. దీంట్లో భాగంగా ఇవి చెప్పిన ఇప్పుడు చెప్పిన కార్యక్రమాలు కూడా మేము ముందుకు తీసుకోవాలనుకుంటున్నాము. మరి ఈ రకంగా ధర్మవరంలో కూడా ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా అన్ని రకాలుగాను నిలబడడానికి, ఎందుకంటే చాలా జీరో నుంచి మొదలైంది ధర్మవరం, ధర్మవరం జీరో నుంచి మొదలైంది. ఇందులో చాలామంది ఎన్ని కేసులకు ఇబ్బందులకు ఆ రోజు ఈరోజు అక్కడున్న ఈరోజున్న ఎవరైతే రూలింగ్ పార్టీ ఉందో పార్టీ నుంచి కానీ ఇక్కడున్న లీడర్స్ నుంచి కానీ ఎన్నో ఇబ్బందులు, ఎన్ని పెట్టినా, ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని అన్ని అవమానాలు అన్నీ కూడా భరించుకుంటూ ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈరోజు నిలబడ్డాం కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీని కూడా చాలా గట్టిగా నిలబెట్టుకున్నాం. దీంట్లో ఎన్నో మాటలు పడ్డాం, ఎన్నో అవమానాలు పడ్డాం, లేకుంటే ఎన్నో కేసులు పడినాయి. ఈ రకంగా అన్ని రకాలుగాను ఫైట్ చేసుకుంటూ మేము ముందుకు రాగలిగాం. కానీ ఈరోజు ఇవన్నీ చేసుకుంటూ అన్నప్పుడు మీడియా మిత్రులు కూడా చాలా వరకు మాకు కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తూ, సహాయం చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ కూడా మమ్మల్ని ముందుకు నడిపించడం జరిగింది. దీంట్లో భాగంగా మొన్నటికి మొన్న మాట్లాడుతా అంటే చిన్నగా మా మిత్రులు కొంతమంది చిన్న చిన్న న్యూస్ ఆర్టికల్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి కదా, మిత్రులు కొన్ని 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 ఆర్టికల్స్ కూడా రావడం జరిగింది. దాంట్లో భాగంగా మా వాళ్ళు వచ్చేసి ఏంటి నెగిటివ్ న్యూస్ వచ్చిందని చెప్పి మా వాళ్ళు కూడా కొంచెం ఫీల్ అవ్వడం జరిగింది అనమాట. ఫీల్ అయినప్పుడు అదే చెప్తాను, అసలు నెగిటివ్ న్యూస్ ఎక్కడ వచ్చిందో నాకు తెలియదు, ఎక్కడ వచ్చింది నెగిటివ్ న్యూస్, వీళ్ళు నెగిటివ్ న్యూస్ అంటున్నారు అనుకున్నాను. కానీ ఏదో న్యూస్ వచ్చింది, మన మీడియా మిత్రులు ఇట్లా కొన్ని కొంతమంది ఇట్లా కామెంట్ చేస్తున్నారు, ఇది దాని మీద ఏదో పేపర్లో వచ్చింది, దాని మీద ఇది నెగిటివ్ న్యూస్ కదా అన్నారు. వాస్తవంగా చెప్పాలంటే అది నాకు నేను చదివినప్పుడు నాకు నెగిటివ్ న్యూస్ అనిపించలే. నాకు ఎందుకు నెగిటివ్ న్యూస్ అనిపించలేదంటే, పరిటాల శ్రీరామ్ అనే వ్యక్తి మంది మీద పడి దోచలేదనే విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. దాన్ని మంది మీద పడి దోచలేదు, ఊళ్ళని దోచలేదు శ్రీరామ్ అనే వ్యక్తి అని చెప్తూ నా క్యారెక్టర్ని, ఇప్పుడు నా పాతివ్రత్యాన్ని నేను ప్రతివ్రతనని చెప్పని నేను చెప్పుకోలేకపోవచ్చు చాలామంది నాయకులు, తను నేను కూడా చెప్పుకోలేకపోతా ఉండొచ్చు. అట్లాంటిది నాకు చెప్పుకునే అవకాశం నాకు లేని చోట నాకు పేపర్ ద్వారానో ఇంకో దాని ద్వారానో అది బయటకు వస్తా అన్నప్పుడు అది నాకు పాజిటివ్ న్యూస్ అవుతుంది కానీ నెగిటివ్ న్యూస్ కాదు. కాబట్టి దాన్ని పాజిటివ్ న్యూస్ కానీ నేను తీసుకుంటున్నాను. ఈరోజు నేను మంది మీద పడి దోచలేదని చెప్పారంటే ఎవరు దోచారో కూడా ఇండైరెక్ట్గా చెప్పినట్టే. నాకున్న రెండు నియోజకవర్గాల్లో ఉన్న అపోజిషన్ లీడర్స్ గురించి చాలా గొప్పగా వీళ్ళు విపరీతంగా దోచేసి విపరీతంగా సంపాదించారని, మళ్ళీ ఇక్కడ ఉన్న ఆలోచన లేని ఆలోచన చేయకూడని ఒక అపోజిషన్ లీడర్ని కూడా ఒక వ్యక్తి మూడో వ్యక్తిని కూడా అదే రకంగా ఏ రకంగా మంది మీద పడి దోచాడనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పకనే దాంట్లో చెప్పారు. సో దీంట్లో నేను దేని ఏం ఆలోచన చేస్తున్నానంటే చాలా పాజిటివ్గా, అంటే శ్రీరామ్ ఆ రోజు నువ్వు ఏ రకంగా ఉన్నావో, ఏ రకంగా ప్రజలకు ఇబ్బంది పెట్టలేదు, కేవలం నీ మీద చేసిన ఆరోపణలు అని చెప్పి ఆరోపణలుగానే మిగిలిపోయినాయి ఆ మాటలన్నీ, అదే రకంగానే ధర్మవరంలో కూడా చెయ్యంటూ నాకు కూడా ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చారనుకుంటాను. ఖచ్చితంగా ఆ ఎంకరేజ్మెంట్తోనే నేను కూడా ధర్మవరంలో కూడా రేపొద్దున అదే రీతిలో ఎక్కడా తగ్గుకోకుండా, ఎందుకంటే ఎప్పటికప్పుడు నన్ను కూడా అట్లా గుర్తు చేస్తా అంటే నేను కూడా నా ఆలోచన కూడా ప్రతి కూడా ఆ రకంగానే పోతా ఉంటుంది ఆలోచన కూడా. సో అందులో భాగంగానే నేను కూడా ఎక్కడ ధర్మవరంలో కూడా అవినీతి అనే దానికి తావు ఇవ్వకోకుండా, అక్కడ జరిగిన ఆరోపణలు ఏవైతే అటువంటి ఆరోపణలకు కూడా మ్యాక్సిమం తావు ఇవ్వకోకుండా, ధర్మవరంలో కరప్షన్ లేకుండా మంది మీద పడి దోచకోకుండా చాలా నీట్గా పద్ధతిగా నువ్వు వెళ్ళాలని చెప్పి దాంట్లో నాకు అర్థం నాకు ఆ రకంగా అర్థమైంది. అదే రకంగానే ముందుకు పోతా, దీని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటా, దీని ఒక పాజిటివ్ న్యూస్గా తీసుకుంటాము. ఖచ్చితంగా అదే పద్ధతిలో మేము ముందుకు పోతాం. ధర్మవరాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలో నూటికి నూరు రూపాయలు గతంలో మనకు పరిటాల రవీంద్ర గారు ఏ రకంగా అయితే కృషి చేశారో, ధర్మవరంలో సమస్యలు లేని ధర్మవరాన్ని సృష్టించడానికి ఒక తయారు చేయడానికి ఏ రకంగా అయితే పరిటాల రవీంద్ర గారు కృషి చేశారో, అదే రకంగా పరిటాల రవీంద్ర పరిటాల శ్రీరామ్ కూడా రాబోయే కాలంలో ధర్మవరంలో అదే రకంగా వ్యవహరించుకుంటాడు. సమస్యలు లేని ధర్మవరాన్ని, ఇబ్బందులు లేని ధర్మవరాన్ని, రౌడీయిజం లేని ధర్మవరాన్ని, అవినీతి లేని ధర్మవరాన్ని కూడా ఈరోజు ఖచ్చితంగా తయారు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
వాళ్ళకందరికీ అవగాహన తీసుకురావాలని చెప్పని దాని మీద కూడా ఈరోజు నారా లోకేష్ గారు ఒక సంకల్పం తీసుకొని ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈరోజు కొత్త కొత్త ఓటర్లు వస్తున్నారు. దాంట్లో ఎలక్షన్ అనగానే ఈరోజు ఎట్టయిపోయిందంటే రకరకాల ప్రలోభాలు, లేకుంటే రకరకాల ఆలోచనలతో వాళ్ళని ఆ ఓటుని కూడా మార్చుకొని కొనుక్కొని ఈ రకంగా జరిగే ఎలక్షన్లను మనం చూస్తూ వస్తున్నాం. అటువంటి పరిస్థితి కాకుండా రాష్ట్రం మారాలన్నా ప్రాంతం మారాలన్నా యువత మొట్టమొదటిగా అడుగు ముందుకు వేయాలి అనే దాన్ని గట్టిగా నమ్మిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన ఆలోచన మేరకే న్యూ ఓటర్స్ అందరికీ కూడా అవగాహన సదస్సులు మనకు పెట్టాలని చెప్పని ప్రతి నియోజకవర్గంలో కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి జిల్లాలోనూ ప్రతి పార్లమెంట్లో కూడా టీమ్స్ అన్ని రెడీ చేసుకొని కాలేజీల దగ్గరికి వెళ్ళగలిగితే కాలేజీల దగ్గర, లేకపోతే బయట ఎక్కడన్నా మనం మీటింగ్స్ చేసుకోగలిగితే అక్కడ కానీ వారందరికీ ఓటర్ పట్ల అవగాహన, ఓటు ఒక పవర్ ఏంటి అనే విషయాన్ని కూడా వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలాగా చెప్పాలి. మరి దాంతోపాటు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల పట్ల యువత ఏ రకంగా ఈ రాబోయే ఎలక్షన్లో ముఖ్యమైన పాత్ర పోషించాలి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో అవగాహన చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా న్యూ ఓటర్స్ అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఒక మన జిల్లానే మనం చూసుకుందాం. ఒక మన జిల్లానే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మనకు మనకు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జిల్లానే ఎంత అభివృద్ధి పదంలో నడిపించారనే విషయాన్ని చూసుకోవాలి. ఈరోజు రోడ్లు వేయడమో లేదంటే ఊర్లో నీళ్ళు ఇవ్వడమో కాదు, ఈరోజు ఒక ఉపాధి కలిగించాలి. వెనకబడిన ఇటువంటి అనంతపురం జిల్లాలో రా జిల్లాని వదిలేసి, సొంత ఊర్లను వదిలేసి, సొంత తల్లిదండ్రులని ఊర్లో వదిలేసి బెంగళూరు, హైదరాబాదో మన పొట్టచేతను పట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితుల దగ్గర నుంచి ఇక్కడ తిరిగి వలసలు అనంతపురానికి రిటర్న్ వచ్చేలాగా చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక విజన్ ఉన్న వ్యక్తి. ఒక విజన్ అంటే ఒక ఒక పనిని మొదలు పెట్టారంటే దాని చివరిగా దాని దాని ఏ రకంగా ఉంటుంది, దాని ఎఫెక్ట్ అనేది ఆలోచన చేసుకుని ఏదైనా పని మొదలు పెట్టినగలిగిన వ్యక్తి ఆయన. ఈరోజు మనం ఉదాహరణ కియానే చూసుకుందాము. కియా వలన మన దగ్గర దగ్గర ముప్పై వేల కుటుంబాలు డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఉపాధి కలిగినాయంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి, అది అతిశయోక్తి కాదు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారికి మరొక ఐదేళ్లు మనం అవకాశం ఇచ్చుంటే ఇటువంటి ఎన్నో కంపెనీలు మనకు ముందుకు వచ్చేటివి. వచ్చి ఈ రాష్ట్రాన్ని మన నాయకుడిని నమ్మి ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్లు చేసేవాళ్ళు, దాని నుంచి మనకు ఎన్నో ఉద్యోగాలు దొరికి అవకాశాలు దొరికేటివి. ఈరోజు ఒకటే మనం అర్థం చేసుకోవాలి, స్కిల్డ్ అండ్ అన్స్కిల్డ్, చదువుకున్న వారికి, చదువు లేని వారికి, మినిమం చదువుకున్న వారికి కూడా అవకాశాలు వచ్చేటట్టుగా ఇటువంటి ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక కేవలం ఐదు వేల రూపాయలతో వాలంటీర్లు అంటూ, మరి దాంతోపాటు సచివాలయ ఉద్యోగ ఉద్యోగాలంటూ ఎక్కడికక్కడ యువతని కూడా పూర్తి స్థాయిలో కింద పెట్టేసే పరిస్థితి. ఈరోజు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఆంటర్ప్రెన్యూర్స్ని కూడా గతంలో చాలా డెవలప్ చేయడం జరిగింది. అంటే కొత్తగా ఎవరైనా బిజినెస్లు మొదలు పెట్టుకోవాలంటే ఈజీగా ఇబ్బంది పడుకోకుండా బిజినెస్లు మొదలు పెట్టుకోవడానికి కూడా is of doing business ఉండేటట్టుగా కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రత్యేక దృష్టి పెట్టి సెంట్రల్ నుంచి రావాల్సిన ఏవైతే పథకాలు ఉన్నాయో లేకుంటే అక్కడి నుంచి రావాల్సిన సబ్సిడీస్ ఏవైతే ఉన్నాయో ఎక్కడా వెనకబడుకోకుండా కూడా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పరిస్థితి ఎట్లయిపోయిందంటే కొత్త కంపెనీలు పెట్టాలన్నా కొత్త స్టార్టప్లు పెట్టాలన్నా ఈరోజు మనకు ఫ్రీ అడ్వైజులు ఇస్తుంది గవర్నమెంట్. ఏంటంటే చేపలు అమ్మేది పెట్టుకోండి, చికెన్ కొట్టేది పెట్టుకోండి, మటన్ కొట్లు పెట్టుకోండి అని. దానిలో కూడా ఏమన్నా మనకైనా ఏమైనా స్పెషల్గా ఏమన్నా చేస్తున్నారంటే ఏ వాడికి ఆ దారికి లేకుంటే ఆ సందులోనో అవి ఉపయోగపడేటట్టుగా చేస్తున్నారు, ఆ దానిలో వాళ్ళని ఇది చేసుకునేటట్టుగా చేసుకుంటున్నారు. ఈరోజు చికెన్ కొట్టు పెట్టుకోవాలనుకున్నా, మటన్ కొట్టు పెట్టుకోవాలనుకున్నా, చేపల కొట్టు పెట్టుకోవాలనుకున్నా వాస్తవంగా మన గవర్నమెంట్తో పని లేదు. సొంతగా అయినా ఎవరైనా పెట్టుకునే అవకాశము ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దాని గురించి ఆలోచన చేయకోకుండా ఈరోజు చదువుకున్న యువతని కావచ్చు, పని చేసుకొని కుటుంబాన్ని పోషించాల్సి పోషించాలని ఆలోచన ఉన్న యువతని కావచ్చు, ఎటువంటి దశాదిశ లేకుండా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా ఈరోజు కనపడుతుందని చెప్పి ఒకసారి తెలియజేస్తున్నా. కాబట్టి న్యూ ఓటర్స్ అందరూ కూడా ఈరోజు కొత్తగా ఈసారి ఓటు ఎక్కించుకున్న వాళ్ళంతా కూడా ఆలోచన చేసుకొని మీ భవిష్యత్తు మారడానికి మీరు ఓటు వేసుకోవాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరడం జరగాలి. ప్రతి ఒక్కరూ మీ సమస్యల్ని కూడా అందులో వేసి మా వరకు ఆ సమస్యలు రాగలిగితే ఆ సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసుకొని గ్రామాల్లో నాయకులతో చర్చించి ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ కూడా తీర్చే ప్రయత్నం చేస్తానని నేను పేరు పేరున కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.